జాహ్నవి హాల్లోనికి వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రముఖి వాళ్ళు ఒక గేమ్ ఆడుతూ ఉంటారు. అది చూసి ఏంటి పిన్ని గారు ఇది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది ఒక గేమ్ అమ్మ, మేము ఆడుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే నేను కూడా ఆడుతానని చెప్పి అంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న చంద్రముఖి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇందులో మేమేమేం రాసి పెట్టాం తెలుసా, కొన్ని గుడ్ న్యూస్లు, కొన్ని బ్యాడ్ న్యూస్లు. ఎవరికైతే గుడ్ న్యూస్ వస్తుందో వాళ్ళకి మంచి జరుగుతుంది, ఎవరికైతే బ్యాడ్ న్యూస్ వస్తుందో వాళ్ళకి చెడే జరుగుతుంది. మనం ఆడుదామా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే జాహ్నవి ఒక చీటీని తీస్తుంది. తీయగానే అది చూసి చంద్ర చంద్రకళ చంద్రముఖి దాన్ని ఓపెన్ చేసి చదువుతుంది. గుడ్ న్యూస్, నీకు ఈరోజు గుడ్ న్యూసే జరుగుతుంది. నిన్ను ఇష్టపడే వాళ్ళు ఈరోజు మంచి చేయబోతున్నారు, వాళ్ళకి ఈరోజు మంచే జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న గంగ అయితే అది విని సంతోషిస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ని అయితే అక్కడ లాయర్తో బ్రతిమాలించి ఏదో ఒకటి చేసి చెంగయ్య అయితే గంగాధర్ని అయితే బయటికి తీసుకువచ్చేలా చేస్తాడు. ఇక గంగాధర్ అయితే బెయిల్తో బయటికి వస్తాడు. బయటికి రాగానే చెంగయ్య గంగాధర్తో ఇలా అంటూ ఉంటాడు, ఒరే అర్జెంటుగా నువ్వు మహేష్తో పాటు కలిసి హైదరాబాద్కి వచ్చేయరా. నువ్వు హైదరాబాద్కి వచ్చేస్తే నువ్వు గంగ కలిసి ఉంటే చూడాలని ఉందిరా. మీ ఇద్దరిని విడదీసి నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నన్ను క్షమించండి, నేను దానిని మొయ్యలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించరా. నువ్వు గంగ మళ్ళీ కలిసి ఉంచి ఉంటే చూడాలని ఉందిరా. వెంటనే మహేష్తో పాటు కలిసి నువ్వు హైదరాబాద్కి వచ్చేయ్ అంటూ చెంగయ్య గంగాధ గంగాధర్ని అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జాహ్నవితో చంద్రముఖి ఇలా అంటూ ఉంటుంది, నీకు దూరమైన వాళ్ళు దగ్గరవుతారు, నీ బంధుత్వాలు కూడా దగ్గరవుతాయి, బలపడతాయి అని చెప్పి అంటారు. అది విని జాహ్నవి షాక్ అవుతుంది. Please subscribe.